మన గ్రామంలో ఒక విద్యా కుసుమం వెల్లివిరిసిందని చెప్పొచ్చు. ఈ యొక్క ఈ విద్యార్థిని ఆదర్శంగా తీసుకొని మిగతా విద్యార్థులు అందరూ కూడా మన గ్రామంలోని మిగతా ఎవరైతే ఈ చదువు కోసం కష్టపడుతూ చదువుతున్నారో వారికి ఈ అమ్మాయి ఆదర్శంగా నిలుస్తుందని నేను అనుకుంటున్నాను. భవిష్యత్తులో ఇంకా ఎన్నో మంచి చదువులు చదివి మన గ్రామానికి మంచి పేరు తేవాలని ఆశిస్తున్నాను. అలాగే మన గ్రామంలోని విద్యార్థులందరూ కూడా చక్కని స్వభావంతో ఒకరినొకరు పోటీ పడి చదువుతూ గ్రామాభివృద్ధిలో మన దేశాభివృద్ధిలో పాల్గొనాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. అందరి
ఈరోజు మన చిట్టాపూర్ గ్రామానికి చెందినటువంటి దువ్వ మధురిమ ఇటీవలే పదవ తరగతి పరీక్షల్లో ఐదు వందల అరవై నాలుగు మార్కులతో మండల స్థాయిలో టాపర్గా నిలిచిన నిలవడం మన గ్రామానికి గర్వకారణము. అలా నిలవడం వల్ల గ్రామానికి పేరు తీసుకురావడం జరిగింది. అమ్మాయి తల్లిదండ్రులకు పేరు తీసుకురావడం జరిగింది. వాళ్ళకి విద్యా బోధన చేసినటువంటి విద్యార్థులకు కూడా పేరు తీసుకురావడం జరిగింది. నిజంగా ఆమె అభినందనీయురాలు. ఆ అమ్మాయిని స్ఫూర్తిగా తీసుకోవాలి ఎవరైనా విద్యార్థులు. స్ఫూర్తిగా తీసుకొని మన గ్రామం ఒకప్పుడు ఉద్యమాలకు నిలవగా ఉన్నటువంటి ఉద్యమ ఆ గ్రామము ఈరోజు విద్యా వ్యవస్థలో అనేక మార్పులు తీసుకొచ్చింది. ఎంతోమంది ఉద్యోగాలుగా ఉద్యోగాలు పొందిండ్రు. అదేవిధంగా ఇలా బెస్ట్ స్టూడెంట్స్గా ఎంపికవుతారు. వారిని స్ఫూర్తిగా తీసుకుందాం అందరం. ఇలాంటి చక్కని కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు అయినందుకు ధన్యవాదాలు. వచ్చింది ఇంతకు గతంలో కూడా ఇద్దరు విద్యార్థులు వీరభత్తిన సుచరిత, తర్వాత బూస నవ్య, ఇద్దరు అమ్మాయిలు, తర్వాత ఈ మూడో అమ్మాయి ఈమె రావడం చాలా సంతోషము. ఎందుకంటే ఇదే విధంగా పిల్లలందరూ ఆదర్శంగా ఉంటే, ఈ అమ్మాయిని ఇది ఆదర్శంగా తీసుకుంటే సీట్ల విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ ఎక్కడైనా కానీ ఇలా తీసుకుంటే చాలా పేరు గొప్పగా పేరు వస్తుంది గ్రామానికి. ఈ ఈ ఇవి ప్రతి పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ ఉన్నట్టే ఈ అమ్మాయి విజయం వెనుక వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. మన నరేష్ అన్న, వదినమ్మ, పవిత్ర వదినమ్మ వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళు నిజంగా అభినందనీయులు. ఎందుకంటే పిల్లలకు ఒక పద్యం జ్ఞాపకం వస్తుంది. పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనుల, పుత్రుని గనుకొని పొగడగా పుత్రోత్సాహము పొందుర సుమతి అనే పద్యం జ్ఞాపకం వస్తుంది. ఎందుకంటే మన చిన్నగున్నప్పుడు పిల్లలు పుట్టిన పుడితే నిజమైన సంతోషానికి లోన్ కామట. వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, విద్యాపరంగా కానీ ఇలా ఒక గొప్ప స్థాయికి చేరితే నిజమైన సంతోషానికి లోనవుతారని చెప్పే పద్యము. ఏదేమైనా మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. నరేష్ గారు, పవిత్ర వదనమ్మ, ఓకే, ధన్యవాదాలు.